Hello everyone, welcome to Deepuz Kitchen. ఎన్నో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన, ఇప్పుడు చాలా చాలా ఫేమస్ అయిపోతున్న, అందరికీ ఎంతగానో నచ్చుతున్న, ఎంతో హెల్దీ అయిన తాటి బెల్లం టీ కాఫీని మనం ఇవాళ ప్రిపేర్ చేద్దాం. అది కూడా పాలు విరిగిపోకుండా వేడి వేడిగా స్ట్రాంగ్గా చాలా పర్ఫెక్ట్ అయిన తాటి బెల్లం టీ కాఫీని మనము చాలా అద్భుతంగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ రెసిపీలో తెలిసేసుకుందాం. కొన్ని టిప్స్ ఉన్నాయి, వాటిని ఫాలో అయ్యి పర్ఫెక్ట్ టీ కాఫీని చేసేసుకుందాం. ముందుగా మనమైతే ఒక మంచి మసాలా టీని ప్రిపేర్ చేద్దాం. ఇందుకోసం 1 ఇంచు వరకు అల్లం, 2 యాలకల్ని వేసేసుకొని కాస్త కచ్చాపచ్చాగా దంచేసుకొని తీసి పక్కన ఉంచేసుకోవాలన్నమాట. అల్లం ఫ్లేవర్ని మీరు తక్కువ కానీ ఎక్కువ కానీ వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు స్టవ్ మీద అర లీటర్ అన్ని ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యాడ్ చేసుకొని ఒక పొంగైతే రానివ్వాలి. ఈ టీ కాఫీ ప్రిపరేషన్కి ఫుల్ క్రీమ్ మిల్క్ని వాడితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనం డికాషన్లో పాలు వేస్తాం కాబట్టి మరింత పలుచబడిపోయే అవకాశం ఉంటుంది కదా. సో ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే మనకి స్ట్రాంగ్ టీ అయితే వస్తుంది. సాస్ ప్యాన్లోకి 3/4 కప్పు వరకు వాటర్ని తీసుకోవాలి. మనం దంచిపెట్టి ఉంచుకున్న అల్లం మిక్స్చర్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకొని వీటిని 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మరిగిస్తే ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా పడతాయి. ఇప్పుడు మనము 2 టేబుల్ స్పూన్ల వరకు తాటి బెల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. తాటి బెల్లం బాగా కరిగి ఒక మరుగు వచ్చిన తరువాత ఇందులో మనకిష్టమైన టీ పౌడర్ని 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. మనం వేసిన 3/4 కప్పు వాటర్ అనేది సగం అయ్యేంత వరకు, థిక్ అయ్యేంత వరకు మనము హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, 2 నుంచి 3 నిమిషాలు మనకి ఈ ప్రిపరేషన్ అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా, స్ట్రాంగ్ డికాషన్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం స్ట్రైన్ చేసేసుకొని వేరే గ్లాస్లోకి అయితే తీసేసుకుందాము. సో రెడీ అయిపోయింది strong perfect masala tea decoction. ఇప్పుడు మనము టీని ప్రిపేర్ చేసేద్దాం. ఈ ప్రిపరేషన్తో 2 కప్పుల టీ అయితే వస్తుంది. మనకి ఎంత స్ట్రాంగ్గా అయితే టీ కావాలి అనుకుంటున్నామో అంత మేరకు డికాషన్ ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. పాలు అనేవి మనకి హాట్ హాట్గానే ఉంటాయి. చూస్తున్నారు కదా, మీకు ఫ్యూమ్స్ కనిపిస్తున్నాయి కదా. సో పాలు అనేవి చాలా హాట్గా అయితే ఉన్నాయి. వీటిని మనము యాడ్ చేసేసుకుందాము. ఉడుకుతున్న పాలలో మనం కనుక తాటి బెల్లం వేసామంటే విరిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పక్కకు తీసి ఉంచుకుని యాడ్ చేస్తున్నాం కాబట్టి అసలు విరిగిపోదు. చూస్తున్నారు కదా, ఎంత పర్ఫెక్ట్ అయినా స్ట్రాంగ్ అయిన టీ అయితే మనకి రెడీ అయిందో. మామూలు టీ కాఫీల కంటే కూడా ఈ తాటి బెల్లం టీ కాఫీ అనేది రుచి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుందాము. నేను వేరే కప్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. కొద్దిగా టీ డికాషన్ని పైన మనము ఇలాగ డెకరేట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మామూలు టీ కాఫీల కంటే కూడా ఇదే బెటర్ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఇదే విధంగా స్ట్రాంగ్ అయిన కాఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. హెల్తీగా కాఫీ తాగాలి అనుకునే కాఫీ లవర్స్ కోసం ముందుగా పాత్రలోకి 3/4 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ తాటి బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఓ 5 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. తర్వాత ఇందులో మీ ఫేవరెట్ అయిన 2 టీ స్పూన్స్ వరకు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
మీరు మామూలు కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోవాలనుకుంటే ముందే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇన్స్టెంట్ కాబట్టి నేను కాస్త చివరిలో వేసాను అనమాట. ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు మరిగించేసుకొని సగం అయ్యేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం వేసిన వాటర్ సగం అయిపోయింది. డికాషన్ అయితే రెడీ అయింది. స్ట్రాంగ్ కాఫీ డికాషన్ని మనము వడగట్టేసుకోవాలి. బెల్లంలో ఏవైనా నలకలుగానే ఉన్నట్లయితే ఇక్కడ మనము స్ట్రైన్ చేసుకొని సపరేట్ చేసుకోవచ్చు అనమాట. సో స్ట్రాంగ్ అయిన కాఫీ డికాషన్ అనేది మనకి రెడీ అయింది. ఇప్పుడు మనము కాఫీని కలిపేసుకుందాం. సేమ్ ప్రాసెస్లో మనకి ఎంత స్ట్రాంగ్గా అయితే కాఫీ కావాలి అనుకుంటున్నామో అంతవరకు మనము డికాషన్ని తీసుకోవాలన్నమాట. ఇందులోకి వేడి వేడి పాలని యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా చాలా స్ట్రాంగ్గా పర్ఫెక్ట్ అయిన ఫ్రోదీ ఫ్రోదీ అయిన క్యాపచునో లాంటి ఒక మంచి కాఫీని అయితే మనం ప్రిపేర్ చేసేసాము. అది కూడా తాటి బెల్లంతో. చూస్తుంటేనే తాగేయాలి అనిపించే అద్భుతమైన కాఫీ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికే చాలా డెలీషియస్గా ఉంది కదా. ఇప్పుడు మనము కప్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేద్దాము. ఈ కాఫీ టీని మనం ఎక్కువసేపు అటు ఇటు ఫిడిల్ చేయకూడదన్నమాట. చూస్తున్నారు కదా ఫ్యూమ్స్ ఎలా వస్తున్నాయో. సో కాఫీ అయితే చాలా చాలా హాట్గా ఉంది, పాలు విరగలేదు అండ్ పర్ఫెక్ట్ అయిన కాఫీ అయితే మనము రెడీ చేసేసాము. దీన్ని కూడా మనము కొంచెం డికాషన్తో సర్వ్ చేసుకొని పైన కొంచెం కాఫీ పౌడర్ని కనుక చల్లేసుకుంటే క్యాపచినో లాంటి ఒక అద్భుతమైన లుక్ తోటి అద్భుతమైన హెల్తీ అయిన టేస్టీ అయిన స్ట్రాంగ్ అయిన తాటి బెల్లం కాఫీ అనేది రెడీ అయిపోతుంది. ఎలా అనిపించింది రెసిపీ? నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.